Hi, hello, నమస్తే, welcome to my channel. నేను మీ సాయి కిషోర్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారు తప్పకుండా అయితే కామెంట్ చేసి షేర్ చేసేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సో మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోకి ఒక బూస్టర్ లాగా యూజ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మేము వచ్చేసి ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ సెవెన్ కల్లా అయితే బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా మేము ఎక్కే బస్ అయితే వచ్చేసింది. కానీ ఆర్టీసీ బస్ ఎక్కేసి మేమైతే కొన్ని రోజులు, సో సారీ కొన్ని రోజులు కాదు కొన్ని సంవత్సరాలే అయిందనమాట. ఒక ఫైవ్ ఇయర్స్ ఏమో అవుతుంది. ఎందుకంటే ఎప్పుడో మా బాబు పుట్టక ముందు ఎక్కాను. సో మళ్ళీ తను పుట్టిన తర్వాత అసలు ఇక ఆర్టీసీ బస్ అనేది ఎక్కలేదు. అంటే నార్మల్ బస్సులు అయితే ఎక్కుతాం కదా, సో ఏదో ఒక ఊరు వెళ్ళేటప్పుడు ఇంకా అవైతే ఎక్కాం. కానీ ఆర్టీసీ ఎక్కైతే చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఫైనల్గా మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడైతే వచ్చామన్నమాట. ఇంకా మేము వచ్చేసి నేనైతే ఒక్కదానే వచ్చాను, మా వారు మా బుడ్డోడైతే రాలేదు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అందరం కూడా వచ్చారు. సో ఏంటంటే యాక్చువల్గా మేము కారులో రావాల్సింది, మా బుడ్డోడు వల్ల మేమైతే బస్ ఎక్కామన్నమాట. ఏమైందంటే తను కూడా వస్తే అందరం కారులో వచ్చేసేవాళ్ళం. సో తనేంటంటే ఆ రోజు వాళ్ళ స్కూల్లో పిక్నిక్కి తీసుకెళ్తున్నారు. సో తను ఇటైతే రానన్నాడు, నేను పిక్నిక్కే వెళ్తానన్నాడు అనమాట. సో అందువల్ల ఇంకా మా వారు కూడా ఉండిపోవాల్సి వచ్చింది. సో తనని రెడీ చేసి పంపించాలి కదా. తన స్కూల్ వచ్చేసి ఎయిట్ థర్టీకో ఏమో ఆ టైం కదా, మేమేమో మార్నింగే వచ్చేసాము. ఇంకా టైం కుదరక మేమైతే బస్కి వచ్చేసామన్నమాట. ఇంకా ఫైనల్గా అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ మొక్కు అనమాట. సో ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చాము. యాక్చువల్గా సంవత్సరంలో సంవత్సరానికి ఒకసారి చేస్తారు ఇక్కడ జాతర. పదిహేను రోజులు ఏమో చేస్తారు. ఈ రోజుతో లాస్ట్ అనుకుంటా. సో మేము వచ్చేసి ఒక త్రీ డేస్ అవుతుంది అనుకుంటా వెళ్ళి. కానీ ఈ పదిహేను రోజులు ఎంత రష్గా ఉంటుందో టెంపుల్. అసలు నార్మల్ డేస్లో చూసామంటే మనకి ఒక చిన్న టెంపుల్ కనబడుతుంది అంతే. అసలు చాలా చిన్నది. ఏంటంటే మనకి పల్లెటూరు సైడ్లో పొలాల్లో ఉంటాయి కదా చిన్న చిన్న టెంపుల్స్, సో అలా చిన్న టెంపులే ఉంటుంది. అలానే అమ్మవారి విగ్రహాలు కూడా ఇక్కడ ఉండవండి. సో ఇక్కడ కథ కూడా నాకైతే సరిగ్గా తెలియదు, కానీ నార్మల్గా ఇంకా ఈ జాతర టైంలో కాకుండా నార్మల్గా మనం టెంపుల్ దర్శనం చేసుకోవాలి అంటే అమ్మవారి ఫోటో ఒకటే ఉంటుందంట, విగ్రహాలు కూడా ఉండవంట. సో మళ్ళీ పుట్టింటికో ఏమో తీసుకెళ్ళిపోతారో ఏదో అంటారు. సో నాకు కూడా అయితే సరిగ్గా తెలీదు. ఇంకా ఇక్కడ ఏంటంటే మెయిన్గా గండ దీపాలు అంటారు కదా, సో మీకు అక్కడ కనిపిస్తున్నాయి. సో అవి మనం పట్టుకొని మనసులో ఏదైనా అనుకొని అమ్మవారి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మనసులో అనుకున్నది జరిగిద్దని ఒక నమ్మకం ఉంది ఇక్కడ. సో ఎవరైనా ఈ టెంపుల్కి వచ్చారంటే కంపల్సరీ ఆ దీపాలు అనేవి పట్టుకుంటారు. ఇంకా అలానే మెయిన్గా ఇక్కడ పాలు పొంగల్ అనమాట. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా పాలు పొంగిస్తారు. సో నేనేంటంటే ఇంకా మా వారు మా బుడ్డోడు రాలేదు కదా, సో మా ఫ్యామిలీ అంతా వచ్చినప్పుడు పొంగిద్దాం అన్నట్టుగా సో నేనైతే ఏం చెయ్యట్లేదు. ఇవన్నీ నార్మల్గా నేను ద అమ్మవారిని దర్శనం చేసుకుందామని చెప్పేసి వచ్చాను. ఇంకా మా ఆడపడుచు అయితే పాలు పొంగిస్తుంది. అలానే వాళ్ళ మొక్క అన్నాను కదా, సో వాళ్ళైతే కోళ్ళు కూడా తీసుకొచ్చారు. సో అవి మా అన్నయ్య దగ్గర ఉన్నాయి. ఇంకా ఇక్కడ పాలు పొంగల్ దగ్గర మాత్రం చూస్తున్నారు కదా, సో మేము ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ ఏమో అయ్యింది. సో మార్నింగు అప్పటికి కూడా జనాలు చూస్తున్నారు కదా, సో ఎంతమంది ఉన్నారో. ఇంకా ఉండే కొద్దీ కూడా జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. అందులోనూ మేము వెళ్ళింది నార్మల్ డేస్లోనే. ఇంకా సండే అలా వెళ్ళాము అంటే అస్సలు ఖాళీ ఉండదండి. ఎందుకంటే మేము ఒకసారి బాగా చూసామన్నమాట. అసలు ఆ రోజు మాకు దర్శనం కూడా ఈవినింగ్ అయిపోయింది దగ్గర దగ్గర, అసలు అంత రద్దీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మేము నార్మల్ డేస్లోనే రావాలని చెప్పి ఇంకా నార్మల్ డేస్లోనే వచ్చాము. ఇంకా ఇక్కడైతే మా ఆడపడుచు పాలు పొంగిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ నేను వచ్చేసి పాలు పొంగించే ముందు పొయ్యి మీద పసుపు కుంకుమ ఇవన్నీ వేస్తారు కదా, సో అవన్నీ అయితే నేను వేస్తున్నాను. ఇంకా ఈ లోపు అయితే మా వదిన పాల ప్యాకెట్ అవన్నీ కూడా సో కట్ చేసుకొని పాలు అవన్నీ గిన్నెలో వేసుకుంటుంది. నార్మల్గా ఈసారి అయితే మేము ఎటువంటి కల్తీ లేకుండా ఆవు పాలతోనే పరమాన్నం అయితే ప్రిపేర్ చేసిందనమాట. సో ఎందుకంటే ఇదివరకంటే నార్మల్గా ప్యాకెట్ పాలు అవన్నీ తీసుకొచ్చేసేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో అసలు ప్యాకెట్ పాలు అనేది యూజ్ చేయట్లేదు. నార్మల్గా గేదెల దగ్గర నుండే మేమైతే కొనుక్కొచ్చుకుంటున్నాం పాలు. సో గేదెల ఫామ్స్ ఉంటాయి కదా, సో అక్కడ నుండి ఇంకా అక్కడే ఆవు కూడా ఉంటే సో ఇంకా అక్కడ ఆవు పాలు అయితే తీసుకొచ్చిందనమాట మా వదిన. సో ఈసారి అయితే ఎటువంటి కల్తీ లేకుండా, అంటే తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం కల్తీ అలాంటివి ఏమీ లేకుండా ఇస్తారు కదా, సో అందుకని చెప్తున్నాను అనమాట. అంటే ఫామ్స్లో కూడా కల్తీ అవ్వకుండా ఉంటుందా అనుకుంటారు. సో కల్తీ అయినా అవ్వకపోయినా కొంచెం తెలిసిన వాళ్ళంటే మంచిగా ఇస్తారు కదండి, సో అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే పాలైతే పొంగిద్దామని చెప్పేసి మా వదిన గిన్నె అయితే రెడీ చేసేసింది. ఇంకా ఈ లోపైతే మేము ఒక దగ్గర అయితే కూర్చున్నామన్నమాట. సో అసలు ఆ పొయ్యికి మాకు అయితే అస్సలు పడదు. సో ఆ పొయ్యి నేనైతే పెద్ద ఎనిమిస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ నాకేమైనా వచ్చిందంటే పాలు పొంగించేటప్పుడు సో నేనైతే అక్కడ ఎక్కువ ఉండను. ఎందుకంటే నేను పాలు పొంగించే టైంలో ఎక్కువ మా అమ్మ కూడా నాతోనే ఉంటుంది కాబట్టి సో తనే చూసుకుంటుంది. సో నేను ఓన్లీ పక్కన నుంచొని అన్నీ వేయటం చేయడం చేస్తాను కానీ సో ఈ పుల్లల పొయ్యి ఎలా వెలిగించాలి ఏం చేయాలనేది అసలు నాకు తెలీదు. సో అవి అంటే కొంచెం ఎలా పెడితే అవి బాగా మండుతాయని ఉంటుంది కదా, సో అలాంటివి నాకు తెలియదు అనమాట. సో కంపల్సరీ మా అమ్మ అయితే ఉండాలి.
ఇంకా ఇక్కడైతే ఫైనల్గా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా బెల్లం అయితే వేస్తుంది అనమాట. ఇలా బెల్లం వేస్తుంటే నాకైతే నాకు వచ్చిన ఒక కామెంట్ గుర్తొచ్చింది. సో నేను ఇలానే ప్రిపేర్ చేస్తూ ఒక వీడియో పెడితే సో అందులో ఒకరు కామెంట్ చేశారనమాట, మీరు పాలల్లోనే బెల్లం వేసేస్తున్నారు, సో పాలు అనేవి విరిగిపోవా, పరమాన్నం అనేది విరిగిపోయినట్టుగా ఉంటుంది కదా, సో మీకేమో బాగానే ఉంది, సో ఇది ఎలా అవుతుందని అడిగారు. అంటే మనం చేసే విధానంలో ఏమీ ఉండదండి, బెల్లం వల్ల పాలు విరిగిపోయేది విరగంది అనేది ఉంటుంది. సో మా ఇంటి దగ్గర అంటే మా ఏరియాలో వచ్చేసి విజయవాడలో ఎక్కడైనా సరే సో బెల్లం అనేది కొంచెం బాగానే ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మేము బెల్లం వేసిన తర్వాత కూడా కాసేపు స్టవ్ మీద ఉంచినా కూడా పాలు అనేవి విరిగిపోవు, అలానే ఉంటుంది. అదే కొన్ని కొన్ని ఏరియాస్లో ఏంటంటే బెల్లం అనేది అచ్చులుగా దొరుకుతుందన్నమాట. సో అది కొంచెం పుల్లగా ఉంటుంది, లేదంటే ఉప్పగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఆ పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట అలా స్టవ్ మీద ఉండంగానే వేసేస్తే. సో అలాంటి వాళ్ళు ఏంటంటే స్టవ్ మీద నుంచి అది దించేసి సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బెల్లం కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పరమాన్నం అయితే ప్రిపేర్ చేసేసింది కదా సో మా వదిన, ఇంకా అదైతే ఇలా నెత్తి మీద పెట్టుకుంది. ఇంకా మా అన్నయ్య అయితే కోళ్ళు మొక్కుకున్నారని చెప్పాను కదా, సో అవైతే తీసుకొని పట్టుకున్నారనమాట. ఇంకా అలానే మా మేనకోడలు ఇద్దరూ కూడా సో గండ దీపాలు అన్నాను కదా, అవి పట్టుకొని గుడి చుట్టూ అయితే తిరుగుతున్నారు. ఇంకా నేనైతే ఈసారి అలాంటివి ఏమీ చేయలేదు, ఓన్లీ దర్శనం అయితే చేసుకున్నాను అమ్మవారిని. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మూడు ప్రదక్షిణలు అయితే చేస్తారన్నాను కదా, సో అమ్మవారి ఎదురుగానే నుంచొని దీపాలు అనేవి వెలిగించుకోవాలన్నమాట. సో అలా వెలిగించుకొని మనం ఏవైతే మొక్కుకుంటామో కోళ్ళు అయితే కోళ్ళు, లేదంటే మేకపోతులు అయితే మేకపోతులు, సో అలా అమ్మవారికి మూడు సార్లు ఎత్తి చూపించాలంట. సో అలా చూపించి ఆ దీపాన్ని కూడా అమ్మవారికి అలా చూపించి అప్పుడు తర్వాత మూడు ప్రదక్షిణలు అయితే చేస్తారనమాట వాటితో. ఇంకా అలా తర్వాత మేమైతే ఇంకా క్యూ లైన్లోకి అయితే వచ్చేసాము. సో మేము వెళ్ళినప్పుడైతే సో చాలా ఖాళీగా ఉంది. సో ఎంత ఖాళీగా ఉందంటే మాకు ఒక ట్వంటీ మినిట్స్ కూడా పట్టలేదు దర్శనానికి. సో అంత త్వరగా అయిపోయింది. కానీ ఇంకా మేము బయటకు వచ్చిన తర్వాత అసలు జనాలు ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే దగ్గర దగ్గర వాళ్ళకి ఒక రెండు గంటలైనా పడుతుంది దర్శనానికి. సో చూస్తున్నారు కదా, ఇంకా ఉన్నారనమాట. అప్పటికి కూడా టైం వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. సో అంతమంది జనాలు ఉన్నారు. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా ఇక్కడంతా కూడా మనకు షాప్ చేయడానికి సేమ్ తిరునాళ్ళు అని చెప్పాను కదా, ఇంకా మనకి తిరునాళ్ళలో ఏమేమి దొరుకుతాయో అన్నీ కూడా ఉంటాయి. సో ఇంకా నేను అదంతా అయితే వీడియో తీయలేదన్నమాట, ఎందుకంటే మేము అదంతా ఎక్కువ చూడలేదు. ఎందుకంటే ఈ కోళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, సో మళ్ళీ ఇంటికి వెళ్ళి వంటలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి మా వదిన, అందుకని చెప్పేసి ఎక్కువ అన్నీ కూడా చూడలేదు. ఏమన్నా కొనుక్కునేవి ఉంటే సో అవి తీసుకొని వచ్చేసాము. ఇంకా అందుకని మీకోసం చిన్నగా ఇలా ఒక వీడియో అయితే తీసాను. సో అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది చూపిద్దామని చెప్పేసి.
ఇంకా ఇది కూడా మనకి అమ్మవారి గుడి ఎదురుంగానే, ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా చాలా ఉంటాయి. అలాగే రోడ్ల మీద కూడా చాలా ఉంటుందన్నమాట. సో నార్మల్ డేస్లో అయితే అటు బస్సు అవన్నీ తిరుగుతాయి అమ్మవారి టెంపుల్ పక్క నుండే, కానీ ఈ పదిహేను రోజులు మాత్రం ఆపేస్తారనమాట. సో అంత జనాలు ఉంటారు. సో ఎవరైనా వెళ్ళిన వాళ్ళైతే ఐడియా ఉంటుంది, సో ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా ఫైనల్గా దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, అక్కడ మొక్కుకున్న కోళ్ళు అనమాట ఇవి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మా వదినేమో అదంతా క్లీన్ చేసేస్తుంది. సో అంటే కుక్కర్లో పెడదామని చెప్పేసి చేస్తున్నాం అనమాట. ఇంకా ఒక పక్క అయితే రసం పెట్టింది. ఇంకా అలానే మా వదిన అయితే వాళ్ళ తమ్ముడు కోసం గారెలు కూడా ప్రిపేర్ చేసిందనమాట. సో అది మా వారి కోసమే, ఎందుకంటే పక్కనే ఉన్నా కూడా మా వారు ఎక్కువ వెళ్ళరనమాట. ఏదో ఒక చిన్న చిన్న ఫంక్షన్లు అలాంటివి ఉంటేనే తప్పితే నార్మల్గా ఎక్కువ వెళ్ళరు. సో అందువల్ల ఇంకా తన కోసం గారెలు అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా గారెలతో పాటు ఫైనల్గా ఏమేమి ప్రిపేర్ చేస్తుందో కూడా చూసేద్దామా. సో ఫస్ట్గా వచ్చేసి చికెన్ కర్రీ అనమాట, అలానే చికెన్ ఫ్రై కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రసం పిల్లల కోసం, ఇంకా వైట్ రైస్, గారెలు, అలానే మార్నింగ్ అమ్మవారి టెంపుల్లో పరమాన్నం ప్రిపేర్ చేసాం కదా ప్రసాదం, సో అదనమాట. ఇంకా ఇవి సరిపోవు అన్నట్టుగా ఫైనల్గా బిర్యానీ కూడా చేస్తానంది. సో మేమే వద్దన్నాం, ఇవన్నీ తినాలి కదా. సో మళ్ళీ గారెలు తిన్నామంటే బిర్యానీ తినలేము, బిర్యానీ తిన్నామంటే గారెలు తినలేము. సో అందువల్ల వద్దని చెప్పేసామన్నమాట. సో ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.